పెద్దోడి పెళ్లి ఘనంగా జరిగింది. ఇక చిన్నోడి పెళ్ళే తరువాయి. అది కూడా గ్రాండ్గా చేస్తే తండ్రిగా కింగ్ నాగార్జున బాధ్యత తీరిపోతుంది. అయితే ఆ బాధ్యత కూడా తొందరలోనే తీరేలా కనిపిస్తోంది. ఎందుకంటే కింగ్ చిన్నబ్బాయి అయ్యవారి పెళ్లి డేట్ ఫిక్స్ అయిపోయిందనే న్యూస్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది కనుక. ఎస్, అక్కినేని అఖిల్ పెళ్లికి ముహూర్తం ఫిక్స్ అయిందట. చడీ చప్పుడు కాకుండా తన చిన్న కొడుకు ప్రేమించిన జైనాబ్తో ఇటీవలే ఎంగేజ్మెంట్ చేశారు నాగార్జున. ఇప్పుడు వీరి పెళ్లికి ఓ మంచి ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేశారట నాగ్. కృష్ణపక్ష దశమి రోజున ఉత్తర ఆషాఢ నక్షత్రంలో సోమవారం మార్చి ఇరవై నాలుగున వీరిద్దరి పెళ్లి చేసేందుకు రెడీ అవుతున్నారట నాగ్. సేమ్ అన్నకు చేసినట్టే అన్నపూర్ణ స్టూడియోలోనే తన తండ్రి నాగేశ్వరరావు విగ్రహం ముందే అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో అఖిల్ జైనాబ్ల పెళ్లిని గ్రాండ్గా శాస్త్రోక్తంగా చేయనున్నారట కింగ్. అయితే ఇదేమీ నాగార్జున నుంచి కానీ నాగార్జున టీం నుంచి కానీ వచ్చిన అఫీషియల్ న్యూస్ కానప్పటికీ ఫిలిం నగర్లో మాత్రం ఈ న్యూసే చక్కర్లు కొడుతోంది.